అది ఎన్ని విజిల్లో ఏమో మో- ఏమవుతున్నాయి.
మొత్తం అక్కడ చూడు. హలో నమస్తే అన్నలు, ఇప్పుడైతే మనం బెండకాయ టమాటాకు కావాల్సిన పదార్థాలు అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఆయిల్ పోస్తున్నాం ఇక్కడ. ఇగో గుండ్రంగా గుండ్రంగా ఉండే ఆవాలు, షుగర్ లెవెల్ని తగ్గించే మెంతులు,
Sekarang
సువాసననిచ్చే జీలకర్ర, కడుపు నొప్పి అయినా కానీ డైజెస్ట్ చేస్తుంది తొందరగా. ఇక్కడ వచ్చేసి బీపీని కంట్రోల్ చేసే ఉల్లిపాయలు. అన్ని గుణాలు ఔషధాలు మన కర్రీస్లో మన వెజిటేబుల్స్లో ఉన్నాయి.
ఇంకేంది ఆయుర్వేదిక్ మొత్తం ఇలానే ఉన్నట్టున్నది ఇక.
ఇగో నోటికి నోటికి టేస్ట్ ఇచ్చే కారం పచ్చిమిరపకాయలు. ఈ అల్లం ఏం పని చేస్తుందో చెప్పుర్రి మీరైతే కామెంట్ చేయండి.
అదే
నాకు తెలుసు కానీ నేను చెప్తాను మీకోసమే.
షుగర్ కంట్రోల్ చేస్తుంది అని
కళ్ళు కళ్ళు మంచి కడ ఉండడానికి కళ్యామాకు
మొత్తం హాస్పిటల్ దీనే ఉంది, ఆయుర్వేదిక్ హాస్పిటల్.
మళ్ళీ నేను చెప్పే అంతా కరెక్టే. ఇవన్నీ కూరలు వేసుకుంటే మంచిగా డైజెస్ట్ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. సమీర్ ఏం కూర అన్నావు తమ్ముడు?
నాకు చెప్పాలి టమాటా కూర.
కొంత దేక్తనే లేవు మా వీడియో దగ్గరికి, అసలు వీడియోలో కనబడతలేవు.
యూట్యూబ్ యూజ్ చేస్తలే కదా, యూట్యూబ్ యూజ్ చేస్తే యూట్యూబ్
ఇట్రా యూట్యూబ్ తీస్తున్నా తమ్ముడు, ఎందుకు తీస్తలేరు? ఎప్పుడో ఒకసారి మనకు టైం ఉన్నప్పుడు ఛానల్ పెడుతున్నా. ఇక మన సబ్స్క్రైబర్ దేవుళ్ళు అందరు మనల్ని అభిమానిస్తున్నారు, వాళ్ళే మనకి దేవుళ్ళు.
వెయ్యి మంది అయ్యారు, వెయ్యి మంది అయ్యారు.
మా రూమ్ వాళ్ళు మాత్రం ఉన్న కామెంట్ పెడితే నాకు మళ్ళీ చదువుతావు
రమేష్ అన్న తీస్తాడు యూట్యూబ్.
అని చెప్తావా? ఎందుకంటే మీ దగ్గర నేను ఓపెన్గా ఉంటున్నా, నేను ఏది దాచి పెట్టుకుంటలేను.
రమేష్ అన్న
ఇగో ఇట్లా మంచిగా అయిన తర్వాత చూపెడుతున్నావా లేదా? నన్ను చూపెడుతున్నావా? దగ్గరికి పెట్టినా పక్క పొంట అన్నం పెట్టినాం. ఇవన్నీ అయితే మంచిగా గోలుతున్నాయి. పచ్చి మిరపకాయలు, ఉల్లిగడ్డలు ఇట్లా అన్నీ మంచిగా గోలించుకోవాలి.
సమీర్ సమీర్
ఇట్లా
వాటర్
గోలించుకున్న తర్వాత ఇవన్నీ వేసేస్తాం మనం.
పోసిన వాటర్
లోపల పెట్టేద్దాం.
వాటర్ పోయకుండా వాటర్ టమాటానా?
దగ్గరికి దగ్గరికి మా బాక్స్లో అయితే ఏమేమి ఉంటాయో అనుకుంటారు కదా, మా రూమ్ అయితే పైన ఉంటుంది. ఇక మేము అందుకే కిచెన్ కింద ఉంటుంది కాబట్టి మేము కిందకి ఏమి తెచ్చుకున్నాం చూడు, బాక్స్లో ఏమి ఉంటాయో. నూనె చిన్నగా మా బాక్స్ టూర్ అనుకోరు ఇది. ఇక్కడ వచ్చేసి కారపొడి, ఇక్కడ వచ్చేసి ధనియాల పొడి, ఇక్కడ వచ్చేసి సాల్ట్, ఇక్కడ చికెన్ మసాలా. ఇక ఇదైతే మన చికెన్ బండి అన్నప్పుడు కావాల్సిన వెజిటేబుల్ అన్నీ ఉంటాయి. ఆవాలు, జీలకర్ర, కాదు లవంగాలు, దాల్చిన చెక్క.
వాయిస్ రికార్డింగ్ అవుతుందా? వాయిస్ రికార్డింగ్ అవుతుందా?
ఇదైతే ఇంటికాడ నుంచే నచ్చిన
వాయిస్ అవుతుంది.
ఇంటికాడ నుంచి నచ్చింది. ఏమంటారు దీన్ని, అల్లం వెల్లిగడ్డ కారం పొడి పొడి.
పొడి కారం.
ఇదైతే సాల్ట్, ఇదైతే పసుపు. ఇవన్నీ ఐటమ్స్ ఇలానే ఉంటాయి అన్నట్టు. మళ్ళీ రూమ్లో పోకుండా, రూమ్లో మైక్ ఉంటుంది కదా,
ఒకటి మైకు, ఒకటి మైకు కొనుక్కో.
మైక్ కొనుక్కునే మొన్ననే ఫెయిల్ అయింది.
మైకు
కొనుక్కున్నా, ఇప్పుడు కొనుక్కుంటేనే బ్లూటూత్ ఆన్ కాలేదు. మళ్ళా పోతే ఆడు పదిహేను రోజుల తర్వాత రమ్మని చెప్పేసి కంపెనీ పంపించాడు.
ఆన్ కాలేదా?
ఏ యూట్యూబ్ తీసుడు ఈజీ అనుకుంటారు, ఈజీ కాదన్న యూట్యూబ్ అసలు తెలుగు పోవద్దు అసలు. బాబోయ్ పసాయిపోయినాం మనం అయితే.
మైక్ ఎంత ఎంత?
వంద రూపాయలు ఉన్నది, యాభై రూపాయలు ఉన్నది, అంటే రూపాయలు కాదు ధర.
నువ్వు తీ- నువ్వు తీసుకుంటావా మైకు? ఏం చేస్తావు మైక్ తీసుకొని? ఏం చేస్తావు
నేను యూట్యూబ్ చేస్తాను.
అయినా కూడా తీసుకుంటా నేను.
నువ్వు? యూట్యూబ్ చేస్తావా?
యూట్యూబ్ అంటే అప్పు. ఇక ఏదో మన ప్రేక్షక దేవుళ్ళు అందరూ మనల్ని అభిమానిస్తూ మన వీడియోస్ లైక్లు కొట్టడం అన్నీ చేస్తారు కాబట్టి నేను కూడా ముందుకు వెళ్ళేవాల్సి వస్తుంది మనందరి కోసం. బట్ అంతా ఈజీ కాదు తమ్ముడు, మనకు టైం ఉండదు, అందరు ఎంజాయ్ చేస్తారు, మనం యూట్యూబ్ చేసుకోరు, ఓలు వీడియోస్ తీయరు అసలు. నువ్వు తీ నువ్వు తీ నువ్వు అంటే అప్పుడప్పుడు లేదు, అప్పుడప్పుడు ఆ తమ్ముళ్ళు తీస్తారు, వీడియోస్ ఎప్పుడు ఉండరు కదా వాళ్ళు.
టైం వీలు కాదు.
అట్లా మంచిగా గోలిన తర్వాత మిరపకాయ ఉల్లిగడ్డలు ఇక పసుపు వేసుకోరి.
దా నువ్వు కూడా రా యూట్యూబ్లో.
దా దగ్గరికి రా,
నాకు
ఓన్లీ ఇదే పెట్టి ఇక.
ఫోన్ కొత్తదా పాతదా?
పాత తమ్ముడు గరీబ్ గరీబ్ వాళ్ళం హమ్ గరీబులే.
అబ్బా.
ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోండి ఉల్లిగడ్డలని. వేస్తుండ్రా. వేసిన తర్వాత ఇంకొక చిట్కా చెప్తే ఇక్కడ మీకు ఉల్లిగడ్డలు తొందర గోలాలి, మంచిగా కలర్ రావాలి ఉండాలంటే మనం స్పూన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
అంటే ఆ మొక్కలు వేయలే
అప్పుడు తొందర ఉల్లిగడ్డలు గోలుతాయి.
ఉడికిందా?
దుబాయ్లో ఇట్లా ఉంటాయి, వంట చేసుకుడు, డ్యూటీ పోవుడు, తినుడు. దుబాయ్లో ఉన్నోడు ఏమనుకుంటాడు, ఇంటికాడ ఉన్నాడు వానికి ఏంది మంచిగా సంపాదిస్తుడు, మంచిగా ఉన్నాడు అది ఇది అనుకుంటాడు. కానీ ఈజీ కాదు బ్రో.
పెరుగేసుకుంటే అయిపోగా.
ఇగో టమాటాలు వేస్తున్నాం.
పెరుగు వేసుకుంటే అయిపోగా.
ఏ అవసరం లేదు.
పెరుగు పెరుగు పెరుగు
ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళా అంకలు పెడతారు, ఇట్లుంది అట్లుంది అని. ఇక అందుకే ఇవన్నీ మీతో చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్ నేను ఇక.
ఆ? అన్న పిలుస్తుండే స్వామి.
ఏందన్నా?
పెట్టు చలి.
కాయ్.
వెళ్ళేసి వస్తలేదు.